హాయ్ అండి, welcome back to sharadasudha vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్ అండి. అయితే టుడే ఈ కూరగాయలన్నీ మేము సంత నుంచి తీసుకొచ్చిండండి మా హస్బెండ్ అయితే. ఇక్కడ మాదైతే కట్టకూరు రాజేశ్వరం సంతలో కూరగాయలు అమ్ముతారు అనమాట సాటర్డే సాటర్డే. అయితే వెళ్ళి తీసుకొచ్చిండు అనమాట. వాళ్ళు సంచులు కనుక ఏమి ఇవ్వరు, మనమే ఒక పెద్ద సంచి ఏదైనా తీసుకుపోతే మనకి అందులో బోసిస్తూ ఉంటారనమాట, ఎన్ని కావాలంటే అన్నీ. అట్లా ఇక మా హస్బెండ్ ఆ ఎల్లో సంచి ఉంది కదా అది తీసుకుపోయి దాని నుండి అయితే తీసుకొచ్చిండు. ఇందులో ఏంటంటే అన్ని చిక్కుడుకాయలు, మిరపకాయలు, గోరుచిక్కుడు, ఇంకా బెండకాయ, ఇవి కాదు దొండకాయలు, ఇవన్నీ సేమ్ ఉండటం వల్ల అన్నీ కలిసిపోయినాయి బాగా అసలు. వాటన్నిటిని అయితే నేను సపరేట్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం సపరేట్ చేసుకోవడానికి టైమే పట్టింది. సో అన్నిటినైతే సపరేట్ చేస్తున్నా. ఇప్పుడు చేసుకుంటేనే మనం వండేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట, లేదంటే అప్పుడు చేసుకోవాలంటే కష్టం అని ఇంక అన్నీ ఇప్పుడే సపరేట్ సపరేట్ చేస్తున్నా. ఆ కవర్లో ఉన్నాయి కదా అవైతే మావి కాదండి, సంతకి వెళ్తున్నాడని మా హస్బెండ్ పక్కన ఒక అన్నయ్య తీసుకురమ్మంటే అవైతే తీసుకొచ్చిండు. చూడండి, దొండకాయ, అవి గోరుచిక్కుడు, చిక్కుడు, పచ్చిమిర్చి, పాలకూర, దోసకాయ, టమాటా ఇవి తీసుకొచ్చిండు. తక్కువకే వస్తాయండి అక్కడైతే. ఏవైనా కేజీ ముప్పై రూపాయలు అంట. ఇప్పుడు కూరగాయలకి రేటే ఉంది కదా, అయితే ఏవైనా కేజీ ముప్పై అంటే కొంచెం ఇక చీకటైనా సరే పోయి అక్కడే తీసుకొని వస్తున్నారు కూరగాయలు మా ఊరోళ్ళు చాలా వరకు అయితే. కొంచెం లేట్గా పోతారులేండి, లాస్ట్ వరకు అయితే కొంచెం తగ్గించిస్తారు అనేసి చీకట్లోనే వెళ్ళి తీసుకొస్తారనమాట. అయితే నేను ఇప్పుడు వీటన్నిటిని సపరేట్ చేసుకొని వేటికి వాటికి కవర్లలో వేసి పెట్టుకుంటా అండి. ఇప్పుడు ఇక నేను మార్నింగ్ ఫైవ్కి ఫైవ్ థర్టీకి లేచి వంట చేయాల్సి వచ్చింది, పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, ఆ టైంలో లేచి మళ్ళీ కూరగాయలు సపరేట్ చేసుకోవటం అంత అవసరం అనేసి నేను ఏ కూరగాయలు ఎక్కడి నుంచి తెచ్చినా కానీ ఇలా సపరేట్ చేసుకొని కవర్లలో పెట్టుకుంటాను. ఏది కావాలంటే అది వెంటనే తీసుకోవచ్చు, కట్ చేసి వంట చేసుకోవచ్చు అనమాట ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు. అందుకని అన్నీ ఇట్లా పెట్టుకుంటున్నాను అనమాట. ఓకే, ఇట్లనే పెట్టుకోవచ్చా ఇంకెట్లన్నా పెట్టవచ్చా, మీకు ఏమన్నా ఐడియా ఉంటే నాకైతే చెప్పండి. ఇది పిల్లలైతే ఆడుకుంటున్నారు బయట. ఫస్ట్ ఫస్ట్ నేను ఈ పని చేశాక ఈరోజు వేరే పని అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడైతే పిల్లలకి ఉప్మా చేస్తున్నాను అనమాట. వాటి కోసం అయితే శనగలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఉప్మాలో ఇవన్నీ వేసి చేస్తే టేస్ట్ ఉంటుంది కదా, టేస్ట్ అయితే ఉంటుంది కానీ పిల్లలు వచ్చేసరికి ఏంటంటే ఇవన్నీ వేరేస్తారండి, అస్సలు తినరు. బా చాలా కష్టం వీళ్ళతోటైతే. మళ్ళీ అన్నీ ఏరటం కూడా నేనే ఏరి పక్కన పెట్టాలి, అట్లుంటుంది అన్నమాట పిల్లగాళ్ళతోటి. కాబట్టి ఇవన్నీ వేయకుండా ప్లెయిన్గా చేయలేం కదా, టేస్ట్ ఉండదు, మళ్ళీ అంతా బాగోదనేసి ఇవన్నీ వేసి చేస్తున్నా ఉప్మా అయితే. ఇది ఏ ఉప్మా అంటే గోధుమ రవ్వది, బొంబాయి రవ్వ కాదు, గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నానండి. పక్కనైతే వాటర్ పెట్టా, హాట్ వాటర్ తాగటానికని, చలికాలం కదా కొంచెం మార్నింగ్ టైంలో హాట్ వాటర్ తాగితే బాగుంటుంది అనేసి హాట్ వాటర్ పెట్టిన. ఉప్మాలో నాకు కావాల్సినంత వాటర్ అయితే వేసేసుకొని సాల్ట్ కూడా వేసానండి. మనకి సాల్ట్ ఎట్లా అర్థమవుతుంది సరిపోయిందా లేదా అనేసి, ఎట్లా అంటే వాటర్ ఉప్పు ఉప్పుగా ఉండాలన్నమాట, అప్పుడు మనకి సరిపోయినట్టు. ఏదైనా అంతేనండి, వాటర్లో ఉప్పు వేసి చేసేది ఏమున్నా వాటర్ ఉప్పు ఉప్పుగా ఉంటే మనం వేసేదానికి ఆ ఉప్పు సరిపోతుంది అన్నట్టు అనమాట. ఇప్పుడు ఇక్కడ మా వాటర్ మరిగేలోపు నేను టీ పెట్టుకుంటున్నా అండి. టీ పొడి అయితే తీసుకుని ఒక పెద్ద డబ్బాలో పెట్టా, ఎందుకంటే మా చిన్నమ్మాయి ఊరికే టీ పొడి తింటుంది అనమాట. అందుకనేసి టీ పొడి మాత్రం ఒక పెద్ద డబ్బాలో పెట్టాల్సి పెట్టాల్సి పక్కన వేరే పైన కూడా దానికి అందకుండా పెడుతున్నానండి. ఇప్పుడైతే నేను ఒక మూడున్నర గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకున్నా కదా, దానికి నేను ఒక గ్లాసున్నర గ్లాసున్నర కూడా వేయట్లేదు, గ్లాస్ మీద ఇంకొంచెం వేస్తాం, పావంతు పావంతు వేసి తిప్పుతున్నాను అనమాట. అప్పటికే అది చాలా వచ్చిద్ది. మీ నేను మా హస్బెండ్ మా మావయ్య ఇద్దరు పిల్లలు సరిపోతుంది ఎక్కువ ఎక్కువ. అందులో అప్పటికి కొంచెం ఉంటే మళ్ళీ అందులోనే వేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట, కానీ అందులో పడట్లేదు. కొంచెం అందులో పడితే కొంచెం కింద పడుతుంది. సో మిగతాది కూడా అందులో వేసి గ్లాసులో ఉన్నదంతా దులిపేసిన అందులోనే. ఇది అవుతుందండి. ఇది అయ్యేలోపు అటు టీ కూడా అవుతుంది. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టాలన్నమాట. ఇది అయినాక చూడండి అయింది. పిల్లలు తింటారు కానీ అవన్నీ తీసేయాలి వాళ్ళకి అంతే. మా మామయ్య అయితే తినిండండి ఫస్టే, అదైతే నేను చూపించలేదులేండి. మా మామయ్య ఒక్కడే తినిండు. తర్వాత నేను పిల్లలకి పెడుతున్నా. ఇంకోండి మా ఇద్దరు కోతులు. తర్వాత మా హస్బెండ్ కూడా తినలేదండి. ఇక్కడ ఊళ్ళో ఈరోజు చిన్న ఫంక్షన్ ఉంటే పక్కన అక్కడికి వెళ్ళిండు. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు టిఫిన్ పెడితే అక్కడే తినేసిండంట. నేను ఒక్కదాన్ని తిన్నా. తర్వాత ఉప్మా ఇంకా చాలా మిలిగింది. అయితే మా ఇంటికి పిల్లలు వస్తారులేండి ట్యూషన్ కానీ, అందులో ఒక నలుగురు పిల్లలకైతే పెట్టిన, ఒకళ్ళిద్దరు వద్దన్నారు కాబట్టి వాళ్ళకైతే పెడితే తిన్నారనమాట. వాళ్ళు వచ్చాక మళ్ళీ వేస్ట్ చేయటం పడేయటం ఎందుకనేసి వాళ్ళకైతే పెట్టానండి. చూడండి అన్నీ వేరి పక్కన పెడుతున్నా నేను. మా పెద్ద ఆమె చూడు ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చూపిస్తుంది. నాకైతే ఒక పక్క కోపం వస్తూ ఉంటుంది అనమాట. అట్లా చేస్తే అన్నీ తినాలి అని నేను అనుకుంటా, కానీ వాళ్ళకి అన్నీ వద్దు, అన్నీ ఏరి పక్కన పెట్టాలి. మా చిన్నది మంచిగా తినేది, పెద్దదాన్ని చూసి చిన్నపిల్ల కూడా అట్లనే తయారైందండి. అసలు చిన్న కూడా మంచిగా చేస్తుంది అంటది, కానీ ఈరోజు ఏందో నువ్వే తినిపి మమ్మీ అన్నట్టుగా నాతో తినిపించుకుంది. అదొక తృప్తి. వీళ్ళందరూ తినేసిరండి. వీళ్ళందరూ తిన్నాక ఇక నేను తింటున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే తినను అని చెప్పేసిండు. సో తర్వాత అయితే నేను తిన్న ఉప్మా అయితే మంచిగానే కుదిరిందండి, బాగుందనమాట. ఈయనేనండి మా హస్బెండ్ వచ్చిండు పక్క, తింటామంటే తినలేదు, పక్కన ఇంటికాడ తిన్నా అనేసిండు. అయితే వడ్లు మాయ ఇంట్లోకి ఉంచుకున్న వడ్లు అనమాట అవి. ఎండకైతే ఎండ పెడుతుండు ఆ వడ్లు అయితే. అవంతా పట్టా వేసారు కదా, దాని నిండా పలచగా పోయాలన్నమాట ఆ వడ్లన్నీ. అదే నేను ఇక్కడ ఉండి చూస్తున్నా, సరేలే ఇక ఆయన ఒక్కడే పోస్తుండు అనేసి నేను కూడా అందామని వెళ్ళిన. అయితే మా ఆయన వామ్మో నువ్వు వచ్చినవా, నువ్వు అంటున్నావు అన్నట్టుగా నవ్వుతుండు అనమాట. అంటే ఈ పని అంతా నాకు ఇంకా అంతగా రాదులేండి, ఎప్పుడు చేసిన దాన్ని కాదు కదా. అయితే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతుంటే ఆయన నవ్వుతుండే, అట్లా కాదు పోసేదని. మా చిన్నమ్మాయి ఏమో అక్కడుండి చూస్తూ ఉంది మేము చేస్తుంటే అనమాట. దాని బాక్స్లో ఏదో ఉంది, నేనేం పెట్టినా ఏమో. నేను ఈ వాయిస్ ఇచ్చేటప్పటికి ఈ ఈ వీడియో చేసి ఒక ఫైవ్ డేస్ అవుతుందండి. నాకు అప్పటికి గుర్తులేదు దాని బాక్స్లో ఏం పెట్టా అనేసి. తింటుంది ఏదో అయితే మొత్తానికి. ఇంకా మా హస్బెండ్ ఆ బకెట్ తోటి నేను అంటాలి అనేసిండు. సరే అని నేను వచ్చేసినండి. ఇందా చూపించా కదా పింక్ కవర్, అది మీకు కూడా ఇప్పుడు ఆ బల్ల మీద కనపడుతూ ఉంటుంది. అదైతే చికెన్ అండి. ఆ చికెన్ అయితే తీసుకొచ్చిండు. ఇక తర్వాత ఇక తొందరగా టిఫిన్ చేసినా కానీ మా వాళ్ళతో వచ్చింది ఏంటంటే తొందరగా అన్నం తినేస్తారు, పదకొండు పది పదకొండు కల్లా మా మామయ్య అయినా వీళ్ళైనా. సో వంట కూడా నేను వెంటనే చేసేయాలి. అందుకని నేను టిఫిన్లు అసలు చేయనండి. సండే అయితే టిఫిన్ చేస్తాను, డేలో మిగతా డేలో అసలు చేయను అనమాట. కలవదు నాకు మార్నింగ్ లేచి వంట చేసి పిల్లలు రెడీ చేసి పంపించటం అదే ఇక పెద్ద ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే చలికి కదా, ఇంకా టిఫిన్ లాంటివి ఏం చేయను, కావు పని కూడా. ఇద్దరు పిల్లలు రెడీ చేసి పంపించాలి, అందులో ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరికి జడలు వేయాలన్నమాట. సో ఇంక అందుకని ఓన్లీ సండేనే పెట్టుకుంటా టిఫిన్లకి సంబంధించి ఏదైనా.
ఇక అక్కడ నేను కర్రీ పెట్టొచ్చాను కదా, ఇంకా అది అవుతూ ఉంటుందని బట్టలు అయితే ఉతుకుతున్నాండి. మళ్ళీ ఎండ ఎండ అని కాదులే, చలికాలం ఎండ ఏమనిపించదు కానీ ఎండట్లేదు బట్టలు, తొందరగా పొద్దుపోతున్నట్టుంది. సో బట్టలు అసలు ఎండను కూడా ఎండట్లేదు, తొందరగా ఉతుక్కుంటేనే కొంచెం ఆ మాత్రం అనమాట. ఈరోజు ఇంకా మేము బట్టలు ఎండేసే కాడే ఒడ్లు పోసిండు. ఇంకా ఈ బట్టలలో నీళ్ళన్నీ పోయే వరకు అయితే వెయిట్ చేయాల్సి వచ్చిద్ది. ఇక నేను ఒక్కదాన్నే చేసుకోవాలండి, పిల్లలు చిన్నపిల్లగాళ్ళు, మగవాళ్ళు ఏం పని చేస్తారు వాళ్ళు ఆ ఒడ్లు అట్లాంటి పనులు చేస్తారు. కానీ ఇంక ఇంట్లో అంటే ఇక తప్పదు. సండే రోజు ఏదో ఖాళీ ఉంటుందని ఫీల్ అవుతాం కానీ ఆ రోజే పని ఎక్కువ ఉంటుంది అనమాట. ఇల్లులు అయితే ఒక మూడు నాలుగు సార్లు ఊడవాల్సి వచ్చిద్ది. పిల్లలు ఆ బొమ్మలు వేసి ఈ బొమ్మలు వేసి అసలు ఎంత చికాకు చేస్తారో. ఇల్లులు ఊడవాలి, బయట ఊడవాలి, ఊరికే చెత్త తీసుకొచ్చేస్తారు, ఆకులు తీసుకొచ్చి ఏదో ఆటలు ఆడతారు. ఇంకా చిన్నపిల్లలు అంటే ఇక అంతేలేండి, ఒక్కోసారి విసుక్కున్నా చేసుకోవాలి ఇక నేనే తప్పదనమాట. సో ఇంకా బట్టలన్నీ అయితే ఉతికేసిన. అది డైరెక్ట్గా తీసుకొచ్చి ఎండేద్దాము అంటే అక్కడ వడ్లు పోసిర్రు కదా, వాటిలో నుంచి వచ్చే వాటర్ మళ్ళీ వడ్ల మీద పడుతుంది. ఆ వడ్ల మీదే ఉందన్నమాట మాకు దండం, అక్కడ ఒక రెడ్డిది కానొస్తుంది అదే దండం అనమాట. అయితే మళ్ళీ వడ్ల మీద నీళ్ళు పడతాయని నేను ఏం చేసానంటే ఇక్కడ గోడకు ఒక చున్నీ వేసి ఆ చున్నీ మీద వేస్తున్నా. చున్నీ ఎందుకు వేసిందంటే దానికి ఏదో నల్ల నల్లగా పట్టి ఉంది, అదంతా మళ్ళీ బట్టలకు అంటిద్ది అనేసి ఉతికిన బట్టలకి ఇక చున్నీ అయితే వేసి ఇంకా పిండకుంటేనే వేస్తాను అనమాట. ఇక అయ్యే చిన్నగా వాటర్ అన్నీ పోతాయిలే అనేసి ఇక అన్నీ పిండకుండానే అట్లా వేసిన. అప్పటికి నాకు అసలు పని ఇక మార్నింగ్ నుంచి చాలా పని అయితేనే ఉందండి. ఇంకా చాలా పని ఉంది ఇంట్లో అయితే. బట్టలు కనుక పక్క బట్టలు అవి ఇక చూడండి, పక్క బట్టలు కనుక కూడా ఏం మడతలేదు. లోపల మరి చాలా కూల్గా ఉందనేసి నేను ఆ పక్క బట్టలు బయటికి తీసుకొచ్చుకున్న, ఓపెన్ ప్లేస్కి ఎండున్న కాడికి తీసుకొచ్చి మడతేస్తున్నానండి. బట్టలు ఉతికినాకనే నేను ఈ పని చేస్తున్నా. అక్కడ గోడ మీద కూడా మీకైతే బట్టలు కనిపిస్తూ ఉంటాయి. ఆ బట్టలు ఉతికాకనే పని చేస్తాను. ఇంకా ఇల్లులు అయితే ఊడవాలి, ఇల్లులు ఊడవాలి, గిన్నెలు రుద్దాలి. ఇప్పుడు నేను నిలబడ్డ ఓపెన్ ప్లేస్ అంతా ఊడవాలి. అప్పుడు నా పని అయితే అయిపోయినట్టు. బియ్యం కూడా కడిగి పెట్టాలండి, అది కూడా ఉడుకుతుంది. టిఫిన్ చెప్పాను కదా, టిఫిన్ చేసినా మా వాళ్ళు తొందరగా తింటారనమాట ఫుడ్ అనేది. సో తప్పదు, వాళ్ళ కోసమైనా ఇక తొందరగా వండాలి అంతే. ఇంకా మా పెద్దమ్మ అయితే ఒడ్లు దగ్గర ఆట ఆడుకుంటుంది. చిన్న ఆమె అయితే ఇంట్లో ఉండదులేండి, లేస్తే బయట బయట రోడ్డు మీద ఆడుకుంటుంది. రోడ్డు అంటే మెయిన్ రోడ్లు అట్లాంటివి కాదు, మాది గొందేనమాట, లోపలికి విలేజే కదా. పిల్లలందరూ బయట ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, అంత ప్రాబ్లం ఉండదు అనమాట పిల్లలు బయటికి వెళ్ళినా కానీ. సో ఇంకా వాళ్ళు ఆడుకుంటూనే ఉంటారు. కానీ వాళ్ళని తీసి వాళ్ళు తినటం అవన్నీ కూడా మర్చిపోతారు కదా ఆటలు పడి. టైంకి తీసుకురావాలి, పెట్టాలన్నమాట, ఇంకంతే, అదొక్కటి ఉంటుంది.
అంతేనండి. ఇదంతా మొత్తం ఊడ్చుకుంటున్నా. పేపర్లు కూడా ట్యూషన్కి వస్తారు కదా పిల్లలు, వాళ్ళైతే ఎక్కువ వేస్తూ ఉంటారనమాట పేపర్లు కూడా. సో ఇక అదంతా ఊడుస్తా. నా వీడియో మరి నచ్చుతుందా అండి? ఒకవేళ నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి అన్నా తీయాలి అనేది ఏమన్నా ఉంటే చెప్పండి. నేను ఇంట్లోనే ఉంటాను, ఏముంటుందండి ఎప్పుడు ఇంట్లో వర్క్స్ ఇంట్లో వర్క్సే, బయటకంటూ ఎటు వెళ్ళను కాబట్టి ఇంట్లో వర్క్సే ఉంటాయి. నేను ఆ వర్క్ చేసుకుంటూనే చూపిస్తున్నా వీడియోని. మీకు నచ్చుతుందా లేదా అనేది ప్లీజ్ చెప్పండి, కామెంట్ అయితే చేయండి. ఇదంతా నేను ఇంకా బయటకు రోడ్డు మీదకి అయితే ఊడ్చుకొని వెళ్తా అండి. చూసారా, కర్రీ అయింది, తిన్నారు కూడా. మా హస్బెండ్ తిన్నాడు, మా మావయ్య తినిండు, మేము ముగ్గురం ఉన్నాం తినటానికి, తింటామన్నమాట. ఇంకా ఇక్కడైతే అన్నం కూడా అయిపోయింది. చూడండి గిన్నెలు ఇవైతే రుద్దేదైతే చూపించట్లేదండి, మొత్తం రుద్దేది మళ్ళీ అక్కడ పెట్టిన వరకే చూపించిన. ఇదైతే నా ఫుడ్ అండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.